వేదావినాశినం నిత్యం య ఏనమజమవ్యయమ్ కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతి కమ్. 2వ అధ్యాయం 21వ శ్లోకం. ఓ పార్థ, ఆత్మ నశింపలేనిదని, నిత్యమైనదని, పుట్టుక లేనిదని, మార్పు చెందనిదని తెలిసిన వారు ఎవ్వరైనా ఎలా వధిస్తారు? లేదా ఎవరినైనా వధించడానికి కారణం ఎలా అవుతారు? ఉదాహరణకి, ఒక న్యాయాధిపతి హత్య చేసిన వ్యక్తికి మరణశిక్ష వేసినా అతన్ని ఎవరూ నిందించరు. ఎందుకంటే న్యాయ సూత్రాలను అనుసరించే అతను మరొక వ్యక్తి పట్ల హింసను చెయ్యమని ఆదేశిస్తున్నాడు. కనుక ఆ హంతకుణ్ణి ఉరితీయడమనే దండన మంచిదే అవుతుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు యుద్ధానికి ఆదేశించినప్పుడు ఆ హింస పరమన్యాయం కోసమనే అర్థం చేసుకోవాలి. ఆ విధంగా శ్రీకృష్ణుని కోసం చేసే యుద్ధ కార్యంలో జరిగే ఆ హింస అసలు హింసే కాదని అర్జునుడు తనని తాను ఉద్ధరించుకొని బాధ్యతను విస్మరించకుండా తన విధిని నిర్వర్తించమని అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉపదేశిస్తున్నాడు. ఎందుకంటే ఏ విధంగా అయినా ఆత్మ చంపబడదు. అందుకే శ్రీకృష్ణుని ఆదేశంతో అర్జునుడు చేయబోయే యుద్ధం జ్ఞానపూర్ణమే అవుతుంది. అందులో పాపానికి అవకాశమే లేదు. హరే కృష్ణ. Please subscribe for more content. ఇట్లు మీ Vinni🩵.